ఓం శ్రీం వికటాయ విఘ్నరాజాయ నమః. ఓం శ్రీం వికటాయ విఘ్నరాజాయ నమః. ఓం శ్రీం వికటాయ విఘ్నరాజాయ నమః. ఈ మంత్రం 4 సార్లు రాసి 108 మార్లు జపించండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం లేదా రాత్రి పడుకునే లోపు ఏదో ఒక సమయంలో సోఫాలోనో, కుర్చీలోనో, బస్సులోనో, వెళ్తున్న కారులోనో, ప్రయాణంలోనో, చెప్పులు వేసుకున్నా, బూట్లు వేసుకున్నా సంబంధం లేదు. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో ఈ మంత్ర జపం చేస్తే, ఈ మంత్రాన్ని జపిస్తే వారికి సంతాన దోషం అనేది పోతుంది. అంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగటము, లేదా ఒక సంతానం ఉంది రెండో సంతానం కావాలి అన్న వాళ్ళకి ఆ సంతానం కలగడము, భార్యాభర్తలకు ఆ భగవంతుని వేడుకునేటటువంటి కోరికల్లో ఇదొకటి, తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. ఇది వాళ్ళ Maruthi Anugraham కార్యక్రమం. దత్తార్పణమస్తు.